నకిలీ విత్తనాలు విక్రయించకుండా వ్యవసాయ శాఖ, పోలీస్ శాఖ అధికారులతో ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్స్ టీంలు కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జి రవినాయక్ ఆదేశించారు. శుక్రవారం సమీకృత కలెక్టరేట్ కార్యాలయంలో వ్యవసాయ శాఖ అధికారులు, పోలీస్ శాఖ అధికారులతో జిల్లా స్థాయి సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మండలంలో వ్యవసాయ అధికారులు విత్తన డీలర్ అవుట్లెట్లను అన్ని తనిఖీలు నిర్వహించాలని అన్నారు. విత్తన డీలర్ అవుట్లెట్లలో విత్తన లైసెన్స్ వ్యాలిడిటీ చెక్ చేయాలని, అదేవిధంగా వచ్చిన విత్తన స్టాక్ రేట్ బోర్డుపై రాయాలని సూచించారు. విత్తన డీలర్ రైతులకు విత్తనం విక్రయంకు సంబంధించి రసీదు ఇవ్వాలని అన్నారు. వ్యవసాయ సీజన్లో నకిలీ విత్తనాల వలన రైతులు పంట దిగుబడి రాక నష్టపోయే ప్రమాదం ఉందని వ్యవసాయ, పోలీస్ అధికారులు అప్రమత్తంగా ఉండాలని, స్థానిక ఇంటెలిజెన్స్ సమాచారం తీసుకోవాలని, నకిలీ విత్తనాలు అమ్మితే వారిపై టాస్క్ ఫోర్స్ టీం వెంటనే చర్యలు తీసుకోవాలని అన్నారు. విత్తనాలు ఎక్కడి నుంచి, రైతు దగ్గర నుంచా, గ్రామంలో విత్తన డీలర్ అవుట్లెట్ బయట నుంచి తీసుకువచ్చి విక్రయం చేస్తున్నారా, మధ్యవర్తుల ద్వారా విక్రయం చేస్తున్నారా తదితర అంశాలు వ్యవసాయ అధికారులు పరిశీలించాలని అన్నారు. నకిలీ విత్తనాల వలన గతంలో పంట నష్టపోయిన ప్రాంతాల వివరాలు తదితర సమాచారం, డేటా ఉండాలని అన్నారు. బయట మార్కెట్ నుండి ఒకటే బ్రాండ్ విత్తనం తక్కువ ధరకు అమ్మితే పరిశీలించాలని అన్నారు. నకిలీ విత్తనాల బారిన పడకుండా వ్యవసాయ శాఖ లైసెన్స్ పొందిన డీలర్ దగ్గరనే రైతులు కొనేలా వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు అవగాహన కల్పించాలని అన్నారు.
ఈ టాస్క్ ఫోర్స్ యొక్క యాక్టివిటీ డిపార్ట్మెంట్ రెగ్యులర్ కూడా రెగ్యులేట్ చేయాలి. బట్ సీజన్ స్టార్టింగ్లో టీమ్స్ లాగా కాన్స్టిట్యూట్ చేసుకొని ఫుల్ ఫ్లెజ్డ్గా ఎక్స్టెన్సివ్గా అన్ని షాప్స్ ఇన్స్పెక్ట్ చేసి వాటి లైసెన్స్ మొదలుకొని వాళ్ళు మిగతా సూచించినట్టుగా అన్ని boards, proper labelling of seeds ఉన్నాయా లేదా అనేది చూడాలి. మనందరం రెగ్యులర్గా చూస్తాం, రైతుకి కల్తీ విత్తనాలు లేదా స్టాండర్డ్స్ లేని విత్తనాలు పర్చేస్ చేసుకొని పంట వేసుకున్న తర్వాత ఆ దిగుబడి కావచ్చు లేదా ఇతరత్ర పెస్ట్ కానీ ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అయితే ఆ రైతు ఎంత ఎక్కువ ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. అంత ఇన్వెస్ట్ చేసిన తర్వాత కూడా రిటర్న్స్ రాకపోతే will be complete distress for the farmer and his family. When you have visited seed processing units or their godowns, our A Os, A E Os and other officers, so everything can't be perfect. ఒకటే ఏమవుతుంది అని అంటే ఈ పోలీస్ కావచ్చు.
So if you are otherwise busy with our own works or department works.